అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ వచ్చేసి చికెన్ dumbiryani అండి. ఈ రెసిపీ మా అత్తమ్మ నేర్పియలేదు, మా అమ్మ నేర్పియలేదండి, మా హస్బెండ్ నేర్పించిన రెసిపీ.
దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను ముందు మీకు. ముందుగా ఒక కేజీ రైస్ తీసుకున్నానండి నేను. ఇవి కడిగేసి పెట్టుకోవాలి. ఒక two hours one and half two hours నానబెట్టుకోవాలి. అందుకే నేను ముందు ఇవి కడిగేసి పెట్టుకుంటాను, చూపిస్తున్నాను, సరేనా? కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది నేను ఆల్రెడీ ఆనియను కట్ చేసి స్లైసెస్ లాగా ఫ్రై చేసి పెట్టుకున్నా. నేను అది చూపిస్తాను ఎట్లా కట్ చేసుకున్నాను. ఎనిమిది ఎంఎల్ మిల్క్ అండి, పచ్చిపాలు. కొద్దిగా మనము ఇది దమ్ పోకుండా పెట్టడానికి గోధుమ పిండి కలిపేసి పెట్టుకున్నాను నేను ముద్ద. కొత్తిమీర ఒక కట్ట, పుదీనా ఒక కట్ట, మిర్చి పౌడరు మీ టేస్ట్కి తగినట్టుగా తీసుకోండి. మీరు ఎంత కారం తింటే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అండి. ఒక స్పూను ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, టూ హండ్రెడ్ ఎంఎల్ పెరుగు, రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చిమిర్చి ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నా అండి నేను, ఎనిమిది తొమ్మిది. ఒక మూడు మిర్చి పక్కకు పెట్టేసుకొని రైస్లు వేసుకోవాలి. ఇవి మిక్సీ గ్రైండ్ చేసుకోవాలన్నట్టు పచ్చిమిర్చి. ఇలా స్లైస్ లాగా కట్ చేసుకొని రైస్లు వేసుకోవాలి. ఒక నాలుగు బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, లవంగాలు, ఇలాచి పువ్వు, ఇవి కబాబ్ చిన్ని. ఇంకా కొద్దిగా ఆయిల్ ఇప్పుడు వేసుకోవాలండి ఇది మ్యారినేట్ చేసేటప్పుడు. తర్వాత కొద్దిగా మనం గిన్నెలో పెట్టేటప్పుడు మళ్ళీ వేసుకోవాలి, సరేనా? నేను ఇప్పుడు మ్యారినేట్ చేయడం చూపిస్తాను. ముందుగా ఇది చికెను అన్నీ కలిపేసి పెట్టుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా, కొద్దిగా పుదీనా, కొద్దిగా పుదీనా రైస్లు వేసుకోవాలి అందుకనేసి. కొద్దిగా కొత్తిమీర, మిర్చి పౌడరు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. నేను ఇది మొత్తం వేసేసుకుంటున్నాను.
సాల్ట్ కూడా ఇందులో ఆఫ్ వేసేసుకోవాలి. ధనియా పౌడర్ ఎంత మొత్తం, గరం మసాలా కొద్దిగా, పసుపు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం దీంట్లో వేసేసుకోవాలి. పైన రైస్ పైన మళ్ళీ వేసుకోవాలి. పెరుగు, దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదండి, పచ్చిమిర్చి పేస్ట్. ఇది మొత్తం మంచిగా పీసెస్కి అంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. అంతా కలిసిపోయిందండి. ఇది ఒక one and half two hours ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత నేను మళ్ళీ ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనా? బిర్యానీకి ఇవి ఆనియను రెండు కొంచెం పెద్ద ఆనియన్స్, టూ ఆనియన్స్ అండి. ఇది ఇట్లా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి ముందుగా. అది నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను, సరేనా? ఆనియన్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియను ఇంకా కొద్దిగా ఫ్రై కావాలండి. కొద్దిగా ఫ్రై అయింది, కొంచెం టైం పడుతుంది అన్నమాట ఆనియన్ ఫ్రై అయ్యే వరకు. ఆనియను గోల్డెన్ బ్రౌన్ అయిందండి. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట బిర్యానీకి. ఏ బిర్యానీకైనా ఇట్లా ఉండాలన్నట్టు, ఫ్రైడ్ ఆనియన్స్ అంటే ఇట్లా ఉండాలి, సరేనా? ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇవి చల్లార పెట్టుకోవాలండి, కొద్దిగా వేడి మీద వేసుకోవద్దు, కొద్దిగా చల్లగా అయినాకనే మనం వేసుకోవాలి. ఇది ఫ్రై అయిందండి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఏ బిర్యానీకైనా కానీ ఇట్లా ప్రాసెస్, బిర్యానీకి ప్రాసెస్ చేయకముందే ఇట్లా ఫ్రై చేసి చల్లార పెట్టుకోవాలి. ఇట్లా చల్లార పెట్టుకుంటే ఇది చల్లగా అయినాక వాడుకోవాలన్నమాట. చికెను అక్కడ మ్యారినేట్ పెట్టి పెట్టినాం కదండి. మనం ఇప్పుడు రైస్ కుక్ చేసుకోవడానికి ఒక బగోన్లో నీళ్ళు పోసి పెట్టుకొని దాంట్లో బిర్యానీ పత్తా, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు, ఇలాచి, ఇది కబాబ్ చిని పువ్వు వేసేసుకున్నామండి. కొద్దిగా కొత్తిమీర, మళ్ళీ మనము లాస్ట్కు రైస్లో కూడా వేసుకోవాలి కొత్తిమీర, కొద్దిగా పుదీనా, దీంట్లోకి కొద్దిగా ఆయిల్. ఇప్పుడు ఈ వాటరు బాయిల్డ్ అయ్యేటప్పుడు మనం బియ్యం కడిగి నానబెట్టుకున్నాం కదండి, ఆ రైసు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి దీంట్లో, కొద్దిగా సాల్ట్. ఇది వాటర్ బాయిల్డ్ అయ్యేటప్పుడు బియ్యం కడిగి పెట్టుకున్న బియ్యం బాస్మతి రైస్ దీంట్లో వేసేసుకోవాలన్నమాట. సరేనా? మనం ఇవి బాయిల్ చేసుకుందాం. రైస్ కుక్ కుక్ అయ్యేటప్పుడు చూపిస్తాం. స్టవ్ పైన వాటర్ పెట్టేసుకున్నానండి. దీనిపైన మూత పెట్టేసుకొని మనం బాయిల్డ్ అయినాక రైస్ వేసుకోవడం చూపిస్తాం. సరేనా? ఇది మనం వాటరు బాయిల్డ్ పెట్టుకున్నాం కదండి రైస్ కోసము, ఇది బాయిల్డ్ అయిందండి. ఇప్పుడు దీంట్లో రైస్ యాడ్ చేసేసుకుందాం. ఇది రైస్ వేసేసుకుందామండి.
చేసినాక కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలండి. రైస్ హాఫ్ బాయిల్డ్ అయినాక తీసి మనం చికెన్లో వేసుకోవాలి. ఇది అయ్యిందండి, రైస్ కుక్ అయింది. మనం వాటర్ తీసేసుకుందాం. వాటర్ తీసేసుకొని దాంట్లో వేసేసుకుందాం, చికెన్లో వేసేసుకుందాం. నేను వాటర్ తీసేసి చూపిస్తాను. దీంట్లో చికెన్ మ్యారినేట్ అయింది కదండి. మనము బిర్యానీ చేసుకోవడానికి నేను పెద్ద బౌ అనే తీసుకున్నాను, నా దగ్గర బిర్యానీ హండీ లేదు. ఓకేనా? దాంట్లో ఆయిల్ వేసుకో. మనము ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ఆయిల్ వేసేసుకుంటున్నాను నేను. దాంట్లోకి చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్ మ్యారినేట్ అయినాక ఇట్లా ఉంటుంది. ఎంత స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తం, ఇట్లా పీసెస్ అన్నీ ఇట్లా సైడ్కి అంతా మొత్తం కంప్లీట్గా ఇట్లా స్ప్రెడ్ అయ్యేటట్టుగా చేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. దీంట్లోకి కొత్తిమీర మనం కొద్దిగా తీసేసి పెట్టుకున్నాం కదండి, కొత్తిమీర పుదీనా ఇట్లా వేసేసేసుకోవాలి. ఆనియన్స్, ఇప్పుడు పాలు వేసుకోవాలండి. కొద్దిగా కలర్ వేసుకొని వేసుకోవాలండి పాలు, మీ ఇష్టం.
కొద్దిగా ఫుడ్ కలర్ రెడ్ ఆరెంజ్ది కొంచెం మిక్స్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు గీ యాడ్ చేసుకోవాలి. పాలు కొంచెం తక్కువ.
చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడే రెండు పెద్ద సైజు నిమ్మకాయలు రసం తీసి యాడ్ చేసుకోవాలండి. నేను అప్పుడు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను నేను.
ఇప్పుడు గీ వేసుకుందాం. ఇంకా ఇది దీనికి పిండి పెట్టుకోవాలండి. మనం దమ్ బిర్యానీ కదా, దీనికి పిండి పెట్టేసుకో. దీనికి మూత పెట్టేసుకో. దమ్ పోకుండా మొత్తం ప్యాక్ చేసుకోవాలండి ఇది పిండితోటి. ఓకేనా? ఇంకా స్టవ్ పైన పెట్టేసుకుందాం. పైన నేను పెంక పెట్టినండి, రోటి పెంక నా దగ్గర పాతది ఉంది, అంటే నేను యూజ్ చెయ్యను ఇది. దానిపైన ఇట్లనే బిర్యానీ చేసినప్పుడు పెట్టుకుంటా అన్నట్టు దాని కింద. దానిపైన ఇప్పుడు ఇది వేడైనాక నేను బగోని దీనిపైన పెడతాను. సరేనా? పెడుతున్నా ఇట్లా. ఓకే, ఇట్లా సెట్ చేసుకోవాలండి. నూనె పది నిమిషాలు అయినాక ఇది అయ్యిందా, రెడీ అయిందా కాలేదా అనేది చెక్ చేసి ఎట్లా చెక్ చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఒక ఐదు నిమిషాలు అయిందండి, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా. ఇంకొక రెండు నిమిషాలు పెట్టేసి స్టవ్ ఆఫ్ చేద్దాము. దమ్ము మీద ఒక పది నిమిషాలు ఉంచాలండి కంపల్సరీ, సరేనా? టెన్ మినిట్స్ అయిందండి. ఒక్కసారి ఇట్లా వాటరు ఇది కుక్ ఎట్లా అయింది అని తెలుసుకోవాలంటే ఇట్లా ఒకసారి ట్రై చేయాలి. ఇట్లా వాటర్ కిందకి జారిందంటే ఇంకా కాలేదు అని అర్థము. వాటర్ ఇట్లా స్టీమ్ లాగా పీల్చేస్తుంది కదా, వాటరు పీలిస్తే కంప్లీట్ కుక్ అయింది అన్నట్టు అర్థం. ఇది మా ఆయన చెప్పిండు అన్నట్టు. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా అయిందండి బిర్యానీ, చికెన్ బిర్యానీ రెడీ. ఇప్పుడు మనం బౌల్ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. నేను ఫస్ట్ మీకు ఒక విషయం చెప్పాలండి. నాకు బిర్యానీ నేర్పించింది మా హస్బెండ్, మా అమ్మ నేర్పించలేదు. వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ. వేడి చికెన్ బిర్యానీ రెడీ అండి. ఇలా పెరుగు కర్డ్ రైస్తో కర్డ్ కర్డు మనం ఆనియను కొత్తిమీర పుదీనా అన్నీ వేసుకొని చేసుకున్న పెరుగు అండి. ఇది పెరుగు చట్నీతోటి సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా?
ఈ బిర్యానీ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్ తోటి షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఎన్నో రెసిపీస్ వస్తుంటాయి మీకు, అవి చూడండి. Thank you from South North Atha Kodallu. Bye.